కన్య రాశి వర్గో మార్చి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు దినఫలాలు. పంచాంగం తిథి కృష్ణపక్ష ద్వాదశి ఉదయం పది పదిహేను వరకు, అనంతరం త్రయోదశి ప్రారంభం. నక్షత్రం పునర్వసు నక్షత్రం రాత్రి ఎనిమిది నలభై వరకు, తరువాత పుష్య నక్షత్రం. యోగం హర్షణ యోగం మధ్యాహ్నం రెండు నలభై ఐదు వరకు, తరువాత వజ్రయోగం. కరణం గరజకరణం మధ్యాహ్నం పన్నెండు ముప్పై వరకు, తరువాత వణిజకరణం. రాహుకాలం ఉదయం తొమ్మిది సున్నా సున్నా నుండి పది ముప్పై వరకు. యమగండం మధ్యాహ్నం ఒకటి ముప్పై నుండి మూడు సున్నా సున్నా వరకు. గుళిక కాలం ఉదయం ఆరు సున్నా సున్నా నుండి ఏడు ముప్పై వరకు. రాశి ఫలాలు. ఆర్థికం. కన్య రాశి వారికి ఈ రోజు ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు కనిపిస్తాయి. ఖర్చులు తగినంతగా ఉంటాయి. పొదుపు చేయడానికి మంచి సమయం. పెట్టుబడులు పెట్టే ముందు ఆచితూచి నిర్ణయం తీసుకోవాలి. అనుకోని ఆర్థిక లావాదేవీలు జరగవచ్చు. కొత్త వ్యాపార అవకాశాలు ఎదురుకావచ్చు. నిధుల ప్రవాహం సాధారణంగా ఉంటుంది. కుటుంబం. కుటుంబంలో ప్రశాంతత నెలకొంటుంది. కుటుంబ సభ్యుల మధ్య సంబంధాలు మెరుగవుతాయి. చిన్నపాటి విభేదాలు తొలగిపోతాయి. కుటుంబంలో పెద్దల ఆశీర్వాదం లభిస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణం చేసే అవకాశం ఉంది. పిల్లల ప్రగతి ఆనందాన్ని కలిగిస్తుంది. భర్త భార్య మధ్య మంచి అనుబంధం నెలకొంటుంది. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా ఈ రోజు తగినంత శ్రద్ధ అవసరం. మానసిక ఒత్తిడి తగ్గించుకోవడానికి ధ్యానం, యోగా చేయడం మంచిది. గ్యాస్ట్రిక్ సమస్యలు, తలనొప్పి వంటి చిన్న ఆరోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. తగినంత నిద్ర తీసుకోవడం ఆరోగ్యాన్ని మెరుగుపరచుతుంది. తేలికపాటి వ్యాయామం చేయడం మంచిది. వృత్తి. వృత్తి రంగంలో అనుకూల పరిస్థితులు ఎదురుకావచ్చు. మీ ప్రతిభను పై అధికారులు గుర్తిస్తారు. కొత్త పనులు చేపట్టే అవకాశం ఉంటుంది. వ్యాపారులకు లాభకరమైన ఒప్పందాలు కుదిరే అవకాశముంది. ఉద్యోగంలో పదోన్నతి అవకాశాలు లభించవచ్చు. సహచరులతో మంచి సంబంధాలు కొనసాగుతాయి. విద్య. విద్యార్థులకు ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. పోటీ పరీక్షలలో విజయం సాధించే అవకాశముంది. గురువుల ఆశీర్వాదం లభిస్తుంది. చదువుపై ఏకాగ్రత పెరుగుతుంది. కొత్త విషయాలను నేర్చుకునే ఆసక్తి పెరుగుతుంది. చదువులో విజయాన్ని సాధించేందుకు శ్రమించాలి. శుభ సూచనలు. గురువారం గణపతి పూజ చేయడం శుభ.